V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారాలు చిన్న శ్రీవారిదాసురు. ఏం పేరు నీ పేరు?
వాయునందన్.
వాయునందన్. ఎందుకు పెట్టారు ఆ పేరు? నీకు ఎప్పుడైనా చెప్పారా నాన్నగారు? అడిగావా నువ్వు? అడగలేదా? ఎందుకని? ఆ? ఇన్నిన్ని గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నావు కదా ఇంత బుడ్డిగా ఉన్నప్పుడే, దీని గురించి అడగాలనిపించలేదా ఇప్పుడు? అవునా? ఎన్ని శ్లోకాలు నేర్చుకున్నావు నువ్వు? రోజు శ్లోకాలు నేర్చుకుంటావంట, వింటావంట. ఎన్ని నేర్చుకున్నావు? ఏం శ్లోకాలు నేర్చుకున్నావు? ఏమొచ్చు నీకు?
విష్ణు సహస్రనామం వచ్చు, హనుమాన్ చాలీసా వచ్చు, హనుమాన్ దండకం కూడా వచ్చు.
ఆ
అవన్నీ అక్క మా అక్క నేర్పిస్తుంది.
అక్క నేర్పిస్తుంది.
ద్వాదశ నామ స్తోత్రం చెప్పు.
హనుమానంజనా సూను వాయుపుత్రో మహాబలః రామేశః ఫల్గుణసఖః పింగాక్షో అమిత వి అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
నమస్కారం.
సూపర్. అంతా నిజంగా నాకైతే తెలియదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. కరెక్ట్ గా చెప్తున్నాడా అండి? ఎక్కడ ఏ తప్పు లేకుండా?
అయ్యో కరెక్ట్గా కరెక్ట్గా చెప్పాడు. హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం అంటారు.
ఓకే.
ఈ యొక్క స్తోత్రం యొక్క వైశిష్ట్యత ఏంటంటే, ముందు పిల్లలకు మేము అదే నేర్పించాం, అందుకనే వాడు అదే చెప్పాడు.
ఆహా, అవును.
చెప్పమన్నాను కూడా నేను. అంటే హనుమంతుడి యొక్క పన్నెండు నామాలు అతి అతి శక్తివంతమైన నామాలు. ఇది యాత్రాకాలే విశేషత. అంటే మనం ఎక్కడికైనా బయలుదేరినప్పుడు చదివితే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడు. తర్వాత పడుకున్నప్పుడు ఈ ఇప్పుడు చూడండి, కొంతమంది పిచ్చి కళ్ళు వస్తున్నాయి, దెయ్యం కళ్ళు వస్తున్నాయి అంటారు.
అవును అవును.
ప్రతిరోజు ఇది కనుక చదువుకుని పడుకుంటే అటువంటి కలలు రావు. అంతేకాకుండా మృత్యు యొక్క భయం అసలు ఉండదు. హనుమంతుడికి బాగా ప్రీతికరమైనటువంటి పన్నెండు నామాలు. ఈ వీటితో మన ఋషులు మనం అంటే మనం ఏరుకోవాలమ్మా, గనులోంచి ఏరుకోలే కానీ ఎన్ని రకాల ప్రతి కష్టానికి పరిహారం మన సనాతన ధర్మంలో ఉంది.
ఉంది.
ప్రతి ప్రతి కష్టానికి ఉంది. అంటే నేను చూడండి, ఇప్పుడు హనుమంతుడు వచ్చాడు కాబట్టి రాముల వారు వచ్చేస్తున్నారు. మన ఉద్యోగం గురించి యుద్ధకాండలో, రామాయణం యుద్ధకాండలోను మనకి రామ పట్టాభిషేక సర్గ ఉంది. ఆ సర్గలో నూట ఇరవై మూడు శ్లోకాలు ఉంటాయి. ఆ సంస్కృత శ్లోకాలు ప్రతిరోజు కూర్చుని ఒకసారి వల్లేసుకుని చదువుకుంటే, రోజుకు ఒకసారి చెప్పున పదకొండు సార్లు మనం చదువుకుంటే పదకొండు రోజులు కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి.
ఆహా.
ఓ
అంటే నేను చెప్పింది ఏం కాదు కదా, మన ఋషులు చెప్పిందే కదా. మనం ఏ కష్టం వచ్చిందో ఆ కష్టంలోంచి బయటపడే మార్గాన్ని పొందాలంటే గురువుని ఆశ్రయిస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలాగే ఇప్పుడు వీడిలాగే ఇంకా చిన్నపిల్లాడు ఎంతే ఉంటాడు, వాడు అద్భుతంగా చెప్తాడు ఈ యొక్క శ్లోకాలు.
ఎవరండి శ్లోకాలు నేర్చుకు?
ఆ ట్యూషన్ పిల్లలు, ఈ ట్యూషన్కి వచ్చే పిల్లలు.
ఆహా,
ఇంకేమైనా చెప్తావా? చెప్పు, ఏం చెప్తావు
కాదండి, నేను ఒక రెండు మూడు వీడియోలు చూసా. శ్లోకాలతో పాటు మీరిప్పుడు ఎలా అయితే మాకు ఇవన్నీ ఉపదేశం చేస్తున్నారో అలా మాట్లాడడం కూడా జరిగిన సందర్భాలు కొన్ని వీడియోలో చూసాను.
విష్ణు సహస్రనామం చెప్తాను.
అలాంటివి ఏమైనా చెప్పిద్దామా?
చెప్పు, మాట్లాడు.
విష్ణు సహస్రనామం చెప్తాను.
విష్ణు సహస్రనామ అందా ఇందాక పూజ ఎలా చేసుకోవాలి, ఎలా ఎలా నైవేద్యం పెట్టాలన్నావు కదా, చెప్పు.
ఒక్కటి ఏదైనా ఇప్పుడే నువ్వు ఆలోచించుకొని మైండ్ లో ఏది వచ్చిందో అది చెప్పవా నా కోసం? నాకు నిజంగా పూజ చేయడం రాదు తెలుసా.
పెద్దలకి కాళ్ళకి దండం పెట్టాలి.
పెడితే ఏమవుతుంది? పెద్దల కాళ్ళకు దండం పెడితే,
మార్క్స్ రాకపోతే బీ ర్యాంక్ వస్తే పెద్దవాళ్ళకి మార్క్స్ పెడితే ఆ పని జరుగుతుంది.
పెద్దవాళ్ళకి నమస్కారం పెడితే మార్క్స్ మంచిగా వస్తాయి. అయితే ఇది నీలాంటి చిన్న చిన్న పిల్లలకు ఉపయోగపడుతుంది కదా. మరి ఇప్పుడు నేను పెద్దదాన్ని అయిపోయా, నేను చదువుకున్నా పెద్దదాన్ని అయిపోయినా కదా. ఇప్పుడు నేను భగవంతుడికి పూజ చేసుకోవాలి ప్రతిరోజు మా ఇంట్లో. నాకు నిజంగా పూజ ఎలా చేసుకోవాలో తెలీదు, దీపం ఎలా వెలిగించాలో తెలీదు, నిజంగా నైవేద్యం పెట్టాలో లేదో తెలీదు. అవన్నీ ఎలా చేయాలి?
పొద్దున దీపం పెట్టి నైవేద్యం పెట్టి పట్టిక బెల్లం బెల్లం కానీ పెట్టి హారతి ఇచ్చి ఆ అక్షంతలు వేయాలి.
అక్షంత
దీపంకి కుంకుమ పెట్టాలి. మళ్ళీ
ఎందుకు పెట్టాలి తెలుసా నీకు? ఎవరు చెప్పారు మరి పెట్టాలని?
అమ్మ చెప్పింది.
అమ్మ చెప్పింది. మరి నువ్వు అడగాలి కదా ఎందుకు పెట్టాలమ్మా అని, అడగలేదా? ఓకే, అయితే ఇప్పుడు పట్టిక బెల్లం పెట్టాలన్నావు కదా, పట్టిక బెల్లమే పెట్టాలా ఇంకేదన్నా పెట్టొచ్చా? నా దగ్గర పట్టిక బెల్లం లేదు, మరి మా ఇంట్లో లేదు.
బెల్లం పెట్టచ్చు
బెల్లం పెట్టొచ్చు, ఇంకేం పెట్టొచ్చు?
అంతే.
అంతే. ఇంకేం తెలుసు నీకు భగవంతుడు పూజ చేసేది కానీ హారతి ఇచ్చేది ఇంకేమైనా తెలుసా? తెలుసా? తెలీదా? తెలుసు నీకు, దొంగ చెప్పట్లేను.
నేర్చుకుంటాను.
నువ్వు నేర్చుకుంటావా? నువ్వే మాకు నేర్పుతున్నావు వీడియోలు చేసి.
హారతి ఇచ్చినప్పుడు ఒక శ్లోకం ఉంటుంది, అది చెప్తాను.
ఏ శ్లోకం? ఆ చెప్పు.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పాత్రమకల్మషం పరాక్షరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వైద్ర వైబ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే ప్రభ విష్ణవే. యస్య స్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణువే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ.
శ్రుత్వా ధర్మానుశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిర శాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాక్వేపం పరాయణం శృవంతకం కమర్చంత ప్రాత్మయున్నానమాశుభం కో ధర్మ సర్వధర్మాణం భవత పరమో మతః కిం పునముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్. శ్రీ భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం సువర్ణామ సహస్రేణ పురుష శతతోతిః ప్రమేవ చాచయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యం స యజమానిష్టమేవ చ. అక్కడ వరకు అక్కడ నేర్పించింది.
తమ్ముడికి నువ్వు అన్ని దగ్గరుండి నేర్పిస్తున్నావు, మిగతా పిల్లలతో పాటు ఇప్పుడు నాన్నగారు చెప్పడం జరిగింది. ఏమేం నేర్పించావు? నేర్పించిన వెంటనే వెంటనే దాన్ని పట్టుకొని నేర్చుకుంటాడా శ్రద్ధగా, లేదంటే చిన్న పిల్లోడు కాబట్టి కొంచెం ఇబ్బంది పెడుతుంటాడా నేర్చుకోవడానికి?
ఆహా, లేదు లేదు, గ్రాస్పింగ్ పవర్ చాలా ఎక్కువ.
ఉమ్. ఆ.
ఆ, వెంటనే ఒక లైన్ చెప్పంగానే వెంటనే ఇంకా మధ్యలో గ్యాప్ ఇవ్వడం కానీ ఇట్లాంటివి ఏమి ఉండదు.
ఉమ్.
డైరెక్ట్ గా స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్తాడు, ఒకేసారి చెప్తాడు.
ఉమ్. ఒకేసారికి. ఉమ్.
కానీ ఒక్క టూ టైమ్స్ వింటే చాలు, గుర్తుండిపోతుంది మైండ్ లో తొందరగా.
ఆహా. ఉమ్. ఒకసారి నువ్వు అది రిపీటెడ్ టూ త్రీ టైమ్స్ చెప్తే ఇంకా వెంటనే చెప్పేస్తూ ఉంటాడు.
ఇంకా రిపీట్
మళ్ళీ ఈ రోజు నేర్పించింది రేపు చదువుకొని రావటము చెప్పటం అదంతా ఏం ఉండదు.
లేదు లేదు, ఆహా, ఇంకా ఈ రోజు నేర్పిస్తే రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి వెలేసుకుంటాడు, స్కూల్కి వెళ్ళిపోతాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ సాయంకాలం ఇంటికి వచ్చిన వెంటనే దీపం పెట్టుకుంటాడు, అప్పుడు ఇంకొకసారి వెలేసుకుంటాడు.
ఉమ్.
అలాగా ఇంకా ప్రాక్టీస్ అలా అయిపోతుంది.
ఉమ్. ఎంత మురిసిపోతున్నాడో తెలుసా నువ్వు చెప్తుంటే. నిజమేనా అక్క చెప్పేది? అంతే నేర్చుకుంటావా వెంటనే వినగానే?
నేర్చుకుంటా.
సరే నేర్చుకుంటావు, ఓకే. ఎట్లా గుర్తుంటుంది నీకు? మీ ఫ్రెండ్స్ అందరికి ఒక టిప్ నువ్వు చెప్పు, చదివింది విన్నది ఎలా గుర్తుంటుంది నీకు?
చెప్పు పర్లే.
సైలెంట్ అయిపోయాడు. ఆ అప్పుడప్పుడు మధ్య మధ్యలో అనుకుంటూ ఉంటావా నువ్వు నీకు నువ్వు?
ప్రసాదాలు అనుకుంటూ ఉండాలి అంతే, అనుకుంటూ ఉంటావు కదా.
అయితే నువ్వు కూడా మంచి పాటలు పాడతావని చెప్పి శ్లోకాలు చెప్తుంటావని చెప్పి విన్నాను. ఇందాక అమ్మ నాన్నలతో మాట్లాడినప్పుడు ఒక విషయం కూడా చెప్పారు, ఇక్కడ ఎవరైతే పిల్లలు క్లాసులు వినడానికి వస్తున్నారో వాళ్ళలో ఎవరి బర్త్డే అయినా కూడా పిల్లలకి ఆ బర్త్డే సెలబ్రేట్ చేయడము, సెలబ్రేట్ చేస్తున్నాము అని అంటే అది ఏదో మనం ఇప్పుడు అందరము చేసుకుంటున్నట్టు మనకు పాశ్చాత్య దేశాల వాళ్ళు తీసుకొచ్చి అలవాటు చేసినట్టుగా కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా శ్లోకం సంస్కృతంలో పాడి ఆ సెలబ్రేషన్స్ చేస్తారని చెప్పి ఆ పాట నువ్వే పాడతావని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆ పాట.
జన్మదినమిదం హే ప్రియ సఖే సతనోతు తే సర్వదా ముదం ప్రాతయామహే భవశతాయుశ్రీ ఈశ్వర సదా భవతు సాధకం జన్మదినమిదం హే ప్రియ సఖే సంతనోతు తే సర్వదా ముదం.
ఓ, దీనికి అర్థం తెలీదా?
ఆ, ఇంకా తెలియదు.
నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
ఇది నేను సాంప్రదాయ పాఠశాల తిరుపతిలో నేర్చుకున్నాను.
ఉమ్,
వాళ్ళు ఇంకా ఇంకా మా మేము ఎట్- ఎట్లా అయితే ఆ మడి ఆచారాలు అలాగైతే ఉంటాయో సేమ్ అక్కడ ఇలాగే అన్నమాట.
ఉమ్. అలా.
ఇంకా అవుటర్స్ వాళ్ళందరూ ఇంకా ఇంగ్లీష్ అనేది లేదు.
ఉమ్,
ఇంకా మన మా మన మాతృభాష తెలుగు, ఇంకా తెలుగు సంస్కృతం అంతే.
ఉమ్. ఆహా.
ఇంకా ఏమి
సా- సంస్కృత సాంప్రదాయాలన్నీ కూడా ఎప్పటికీ అలా ఉండాలి అనే ఉద్దేశంతో నా పాఠశాల అనమాట.
ఉమ్, ఉమ్. ఉమ్.
అందులోనూ మా పాపని ఒక రెండు సంవత్సరాలు చదివించాం.
ఉమ్.
ఆ దాంతో అంతకు ముందు నుంచి ఉన్నప్పటికీ అక్కడ జాయిన్ చేయడంతో ఇంకా ఎక్కువగా శ్రద్ధగా నేర్చుకుని అన్నీ నేర్చుకుని ఈరోజు ఎంతో మంది పిల్లలకి నేర్పిస్తున్నారు మా మిసెస్తో కలిసి.
ఎక్కువ నేర్చుకోవడం జరిగింది. అవును, నిజంగా నేర్చుకోవడం వరకు ఓకే గానీ పిల్లలకు నేర్పించడం ఇంత చిన్న వయసులో అంటే అది నిజంగా మీరందరూ కూడా గర్వించదగ్గ విషయంగానే చెప్పుకోవాలి.
ఉమ్. నా నేను
తల్లిదండ్రులకి పిల్లల్లో ఇలాంటి లక్షణాలు ఉంటేనే నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది.
ఆ, నా కోరిక ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో పిల్లలు కూడా బాగా ఈ అమ్మా ఒక మాట, డిగ్రీయో ఎంబీఏ ఎంసీ చదవడం, ఇంగ్లీషు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఇది ఒక మనం అంటే సర్వైవ్ అవ్వడం కోసం తప్ప అసలైన జ్ఞానం భక్తి.
ఉమ్. ఉమ్.
అసలైన అంటే మనం మానవ జన్మ మనం స్వీకరించాము అంటే ప్రతి ఒక్క మనిషి కోరుకోవలసింది వాస్తవానికి మోక్షాన్ని మాత్రమే.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే వచ్చే జన్మలో నేను ఇంకా ఐశ్వర్యవంతుడు పుట్టాలి అనుకోవడం వల్ల పుట్టిన, నేను ఎప్పుడు ఇక్కడ భక్తులకు కూడా చెప్తాను, పుట్టిన అవతల అతనికి అంత ఐశ్వర్యంగా ఉన్న వ్యక్తికి రోగం రాకుండా ఉండదు, కష్టం రాదు, సుఖం రాదు.
ఉమ్. అవును.
కానీ ఇప్పటికి ఇచ్చిన ఈ జన్మ చాలు, మనం కావాల్సింది స్వామి యొక్క మార్గము అని అని మనం కోరుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా మన పిల్లలకి మనం భక్తి, శ్రద్ధ, ఈ జ్ఞానాన్ని, ఇటువంటి జ్ఞానాన్ని నేర్పిస్తే డిగ్రీలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా నా దృష్టిలో ఎందుకు పనిచేయవు.
ఆ. ఉమ్.
ఇదే వాళ్ళ జీవితాన్ని చక్కబెడుతుంది. ఈ యొక్క మనం ఈ యొక్క జ్ఞానాన్ని మనం ఇవ్వగలిగితే, భక్తి జ్ఞానాన్ని ఇవ్వగలిగితే, ఆ భక్తి జ్ఞానమే ఇంగ్లీష్ చదువులు ఏం చదివించాలి, తర్వాత ఎలా స్థిరపడాలో ఆ జ్ఞానం చూసుకుంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
అలా అని చెప్పి ఇంగ్లీష్ స్టడీస్ మాన్పించేమని కాదు, దాంతో సిమిలర్గా ఖచ్చితంగా ఈ రోజుల్లో పిల్లలందరూ ఇవన్నీ నేర్చుకుంటూనే ఉండాలమ్మా.
ఉమ్.
అంటే వీరిద్దరూ జెమ్స్ బాగా బాగా నేర్చేసుకున్నారని నేను చెప్పట్లే, కానీ నాకు సంతోషమే,
ఉమ్. నిజంగా చాలా సంతోషించేదగ్గ విషయం.
సంతోషమే. నాకు దాంతోపాటు పది మంది పిల్లలు నేర్చుకోవడం అనేది నాకు ఇంకా సంతోషం.
ఉమ్.
మా దగ్గరికి వచ్చి ఎప్పుడైతే ఇక్కడ మేము ఉన్నామో ఇక్కడ నుంచి గురుగారు ఇలా నేర్పిస్తున్నారంట కదా అని ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్య చాలా మంది ఇప్పుడేమిటి ఇంచుమించు రెండు సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఆహా.
మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేర్పిస్తున్నాం.
ఉమ్.
అలాగా వీళ్ళు ఎప్పుడు చదువుకునే విషయంలో కానీ దాని గురించి నేను అంతగా స్పందించను.
ఉమ్. ఆహా.
ఏమైనా శ్లోకాలు ఇవి చెప్తేనే బాగా స్పందిస్తాను, నాకు సంతోషం.
ఆ. <laughs> ఓకే.
అప్ప నాకు ర్యాంక్ వచ్చింది, నాన్న నాకు ర్యాంక్ వచ్చింది, ఇదిగో అని ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తే ఓకే సంతోషమే, సంతోషమే అంతే.
ఆ. ఉమ్. అంతే,
కానీ శ్లోకాలు ఇటువంటివి ఏమైనా చెప్తే ఇంకా నాకు ఆనందం పడిపోతూ ఉంటాను అన్నమాట.
లోపల నుంచి పొంగిపోతారు. ఓకే, మన చిన్ని శ్రీవారి దాసుడు చాలా తక్కువ మాట్లాడుతున్నారండి.
చెప్తావా ఏమైనా?
వీడియోలో చూసిన అసలు ఈ అబ్బాయేనా అనిపిస్తోంది నాకు.
చెప్పు
ఆలోచించాలంటున్నారు, ఏమేమో చెప్తున్నారు. మరి ఇందాక నువ్వు నాతో ఏదో చెప్తా అన్నావు కదా పక్కన అంకుల్ గురించి, చెప్తావా?
చెప్పు మాట్లాడు. చెప్పు.
జై శ్రీమన్నారాయణ. మీ చిన్న శ్రీవర్ధసుడు. కొంతమంది గుళ్ళో పూజ అవుతుంటే కొంచెం మంది పడుకుంటారు.
ఎవరు
ఎవరో ఒకరు పడుకున్న పడుకుంటారు.
ఇప్పుడెవరు పడుకున్నారు?
ఇప్పుడు ఎవరు పడుకున్నారు చెప్పు, అడుగు
ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక అంకుల్ పడుకున్నారు.
గట్టిగా చెప్పు.
అంకుల్
ఇప్పుడు ఒక అంకుల్ పడుకున్నారు.
రమేష్ అంకుల్ పేరు.
చెప్పు రమేష్ అంటే
రమేష్ అంకుల్ పడుకున్నారు.
అలా పడుకోవడం తప్ప గుళ్ళో?
తప్పు.
అవునా? మరి నువ్వు చెప్పాలి కదా, నీ ఛానల్లో చెప్పుకోలేదా నువ్వు ఇంకా? అందుకే ఇప్పుడు ఇక్కడ గట్టిగా చెప్పు చెప్పు.
చెప్పు.
జై శ్రీమన్నారాయణ. మీ చిన్న శ్రీవర్దాసుడు. మీకు గుళ్ళో పూజ అవుతుంటే కొంతమంది పడుకుంటా పడుకోకూడదు, పడుకుంటారు కొంతమంది, పడుకోకూడదు. పూజ అవుతున్నప్పుడు కూర్చోకూడదు కూడా.
సరేలే.
అయిపోయిందా? అర్థమైందా? గుళ్ళో పూజలు అవుతున్నప్పుడు ఏమన్నా జరుగుతున్నప్పుడు పడుకోకూడదు.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధార వరణౌ రఘువర విమలయస జోదాయక ఫలచార బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ జయ హనుమాన్ ధ్యాన గుణ సాగర్ జయ కపీసతి లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన భరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ పాద వజ్ర और ధ్వజ విరాజే కాందే మూజ జనేవో సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరిబే కో ఆతుర్ ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతామన రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की। రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की। सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र की काज सवारे लाय संजीवन लखन जियाए श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई। सहस वदन तुम्हरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित ईश यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवनि కీన్హా రామ మిలాయ రాజపద దీన రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ. ఇంకా యాక్చువల్లీ ఉంది, ఇంకో త్రీ పారాగ్రాఫ్స్ ఆ టైప్ ఉన్నాయన్నమాట.
అసలు ఇ- ఇలాగే ఉండిపోయినా నేనైతే, ఎక్కడా కూడా ఇంత చెదరకుండా కదలకుండా మెదలకుండా అలా ఇన్వాల్వ్ అయిపోయావు. నిజంగా సూపర్ అసలు.
Thank you.
నీతో పాటు శృతి కలుపుతున్నాడు, సింగిల్ గా అడిగితే మాత్రం ఏమీ చేయట్లేదు. నువ్వు హెల్ప్ చేస్తుంటావా? వాడంతా వాడే వెళ్ళి?
వాడే చెప్తాడు.
ఆ ఒకటి చెప్పించవా ఏదన్నా?
చెప్పు.
కాలభైరవాష్టకం చెప్పు.
చెప్పు.
కాలభైరవాష్టకం. దేవరాజ సేవ్యమాన పావనాది పంకజం దే- దేవ
చెప్పు.
దేవయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వంకితం తిరంబరం కాశికాపురాదినాన కాలభైరవం భజే. భాష్ భానుకోటి భాస్వరం భవాది పరం నీలకంఠమీప్సితాతదాయకం త్రిలోచనం కాలకాల బంబుజాక్షమక్షరం తమక్షరం కాశికాపురాదినాన కాలభైరవం భజే.
శూలటంక
పాసదండ పాహి మాణికాదరం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాన కాలభైరవం భజే.
భుక్తి
విముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం శ్రీకం సమస్తలోక విగ్రహం నిర్క్వరన్మలోకహేమ కింకినీల సర్కటిం కాశికాపునానినాథ కాలభైరవం భజే.
రత్న
పాదుక ప్రభాభిరామపాదయుగ్మహం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కరాళభీషణం పురాదినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ ధర్మ
సేతుపాలకం ప్రధర్మసాతదాశకం కర్మదాశనోషకం సుశర్మదాయకం దిగుం స్వర్ణ
స్వర్ణవర్ణ
కేశపాశ శోభితాంగమండలం
కాశికాపురాదినాథ
కాలభైరవం భజే.
భైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం దీక్షమున్యవర్ధనం శోభమోపధైర్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం.
కాలభైరవాష్టకం జ్ఞానముక్తి సాధనం విచిత్ర శోకమోహదైర్యలోభ కోపతాపనాశనం తే భైరవాంగ్రి సన్నిధిం తే ప్రయాంతి వాంగ్రి సన్నిధిం ధ్రువం.
ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం.
కందిచ్చిందా మధ్య మధ్యలో? మర్చిపోయినావా నువ్వు? నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, మామూలుగా అయితే ఫోన్ ఎత్తుకొని ఉమ్ ఇబ్బంది పడుతున్నాడు మా అందరి ముందు.
మాట్లాడు చెప్తాడండి, శుభ్రంగా చెప్తాడు. కొంచెం ఇప్పుడు టకటకా చెప్పేస్తాడు.
అవును అవును, నేను మామూలుగా కెమెరా కన్నా ముందు అడిగితే కూడా చాలా చక్కగా చెప్పాడు నిజంగా.
అదే కొంచెం
కానీ ఇప్పుడు మాత్రం సంతోషం అండి, నిజంగా పిల్లల్ని చూస్తున్నట్టుగా లేదా ఆనిముత్యాల్ని చూస్తున్నట్టుగా ఉంది.
చాలు.
ఆ చాలా సంతోషంగా ఉంది నాకు మీ అందరినీ కలుసుకున్నందుకు.
స్వామివారి అనుగ్రహం అంతా ప్రతిదీ చాలా అమ్మ మాకు కూడా. ఆ నాకేంటంటే ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులు, మా అమ్మగారు విజయలక్ష్మి గారు, మా నాన్నగారు విజయానంద్ గారు. ఆ తర్వాత నేను ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాను, రాజమహేంద్రవరం యొక్క గౌతమ మహర్షి తప ఫలమైనటువంటి గోదావరి నది నాకు అమ్మ. ఆవిడ కూడా, ఆవిడ నీళ్లు తాగే నేను ఇంత శరీరాన్ని సృష్టించుకుని ఎంత మేధాశక్తి ఉన్నా అది వీరి ముగ్గురు ద్వారా నాకు అందిందే. అదేవిధంగా మా అన్నయ్య నాకు సహకరణ ఉన్నాడు, అనిల్ కుమార్. అంతేనమ్మా. చాలా అంటే ఈ స్థాయికి అంటే కొంచెం ఇదేదో పెద్ద స్థాయికి వచ్చేసామని నేను చెప్పట్లేదు. కాకపోతే అమ్మా అంటే ఒక ఛానల్ పెట్టిన తర్వాత ఒక లక్ష సబ్స్క్రైబర్లు అవ్వడం, లక్ష యాభై వేలు అవ్వడం అనేది నాకు సంతోషదాయకమే. ప్రతిదీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంగానే భావిస్తాను నేను. చాలా సంతోషం అండి మీరు ఇంత దూరం వచ్చి ఇంచుమించు ఒక నాలుగు నెలల పైనుంచో ఐదు నెలల పైనుంచో అనుకుంటున్నాం.
అవును.
ఇంత దూరం చాలా శ్రమ తీసుకుని వచ్చారు. ఎందుకంటే మీరు ఆడవారు పాపం హైదరాబాద్ నుంచి ఆ కుటుంబ సభ్యులకి ఈ నాలుగైదు రోజులు దూరంగా ఉంటూ ఇక్కడికి వచ్చి ఆ ఈ ఇంటర్వ్యూ తీసుకోవడం అనేది నేను చాలా సంతోషిస్తున్నానమ్మా. మీకు కృతజ్ఞతలు తెలుసు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ముందుగా ఒక అర్చక స్వామిగా మీకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
బాయ్.